స్టవ్ వెలిగించుకొని స్టవ్ కడాయి వేడైన తర్వాత నూనె పోసుకొని కాకరకాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని ఇలా నూనెలో వేయించుకోండి చేదు పోయేంత వరకు. చూడండి, ఇలా మనకు మంచిగా వేగిపోయింది. వేగిన కాకరకాయలన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా తీసి పక్కన పెట్టేసుకుందాం. నేను అదే కడాయిలో కడాయి వేడైన తర్వాత నేను రెండు ఇలాచీలు, నాలుగు లవంగాలు, కొద్దిగా చెక్క, అలాగే కొద్దిగా సాజీర వేసుకొని వేయించుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకొని వీటిని బాగా సన్న మంట మీద వేయించుకోండి. చూడండి, మనకు మంచిగా వేగిపోయినాయి. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి. వీటిని బాగా వేయించుకుందాం మంచిగా. చూడండి, మనకు మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. చల్లగైన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇవి కూడా ఇందులో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కూర రెడీ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి వేడైన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకోండి. నేను ఆవాలు అట్లా వేయట్లేదు, జీలకర్రనే వేసుకుంటున్నాను. జీలకర్ర ఇట్లా వేగిన తర్వాత ఒక ఆనియన్ ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి.
అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. చూడండి, ఆనియన్ కొంచెం ఇలా వేగిన తర్వాత ఇందులోనే చిటికెడు పసుపు వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. చూడండి, నూనెలో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న మిక్సీలో పేస్ట్ చేసుకునేది ఇందులో వేసుకేసుకుందాం. చూడండి, మిక్సీ పట్టిన పేస్ట్ని వేసుకొని ఈ నూనెలో బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుందాం. నూనెలో ఫ్రై అయిన తర్వాత రెండు చెంచాల కారం. మేము కారం ఎక్కువ తింటామండి, అందుకే కారం ఎక్కువగా వేసుకుంటున్నాం. ఈ ఉప్పు మీకు రుచికి సరిపోయేంత వేసుకోండి. ఇప్పుడు నూనెలో బాగా జర ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం అయిన తర్వాత నేను ముందుగానే మిక్స్ పట్టుకున్న గిన్నెలో నీళ్ళు పోసుకొని కొన్ని పోసుకుంటున్నాను. కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాలు వేయించుకుందాం. చూడండి, మనకి ఇలా ఉడికిపోయింది. ఆయిల్ కొంచెం కొంచెం పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసుకున్న కాకరకాయల ముక్కలను వేసుకుందాము. వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే నీళ్ళు పోసుకుందాం కొన్ని.
చూడండి, నేనైతే ఇలా నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు కొంచెం పలచగా అయింది కదండి, ఇది చిక్కబడేంత వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, కోడి ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోండి.